Hello Interlink family members, ఈరోజైతే చాలా మంచి టాపిక్ అనమాట. ఏంటంటే ఇంటర్లింక్లో డ్యూయల్ టోకెన్ సిస్టమ్ అనేది అసలు ఎందుకు వచ్చింది, అసలు ఈ ప్రాసెస్ ఏంటి, ఏ టోకెన్ ఏ కాయిన్ మనకి ఎలా యూజ్ అవుతుంది, అవన్నీ కూడా తెలుసుకుందాం. ఇంకా హెచ్సిఎస్ స్కోర్ పెంచుకోవడానికి చాలా మంచి ఐడియా అయితే వీళ్ళు ఇస్తున్నారు. అది మనం అందరూ కూడా చేస్తుందే, దాన్ని కొంచెం బాగా చేయాలని చెప్తున్నారు. అదేంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇంకా చాలామంది ఇంటర్లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, ఇంకా వాళ్ళు రీసెర్చ్లోనే ఉన్నారనమాట, కరెక్టా కాదా నిజమా కాదా అని చెప్పేసి. టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు, తర్వాత రిగ్రెట్ అవ్వద్దు, బాధపడొద్దు, వెంటనే రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడ్ ఏదైతే స్క్రీన్ మీద ఉంది కదా కోడ్, ఆ కోడ్ యూస్ చేసుకుంటే మీకు 1000 టోకెన్స్ అనేవి బోనస్గా యాడ్ అవుతాయి. సో ఇదైతే గమనించండి. ఇంకా మనం టాపిక్లో అయితే వెళ్ళిపోదాం. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంకా మనం టాపిక్లోకి వచ్చినట్లయితే మనకి ITLG ITL ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి, ఏది కాయిన్ ఏది టోకెన్ అనేది క్లియర్గా అయితే తెలుసుకుందాం. అసలు ఈ డ్యూయల్ టోకెన్ మోడల్ అనేది ఎందుకు ఉంది అంటే ఏంటి అనేది క్లియర్గా అయితే వీళ్ళు మనకి పోస్ట్ ద్వారా చెప్తున్నారు. అదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత హెచ్సిఎస్ స్కోర్ పెంచుకోవడానికి చాలా మంచి టిప్ అయితే ఇచ్చారు, అది కూడా చూద్దాం. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే ఇంటర్లింక్ డ్యూయల్ టోకెన్ మోడల్ అంటే ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంటర్లింక్లో రెండు టోకెన్స్ ఉంటాయి. సో మనందరికీ తెలుసు కదా, ITLG ITL అని చెప్పేసి. ఇక్కడ ITLG చూసుకున్నట్లయితే ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే యూటిలిటీకి మైనింగ్ టోకెన్ అనమాట. ఇది మనం రోజు మైనింగ్ చేసుకుంటాం కదా, అదనమాట. సో మనం మైనింగ్ చేసుకునేటటువంటి టోకెన్స్ని ITLG అని అంటాం. ఇది ఎలా వస్తుందంటే యాప్లో డైలీ మైనింగ్ చేయడం వల్ల వస్తుంది. స్ట్రీక్ కొనసాగిస్తే, అంటే స్ట్రీక్ అంటే ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను స్ట్రీక్ అంటే ఏంటని చెప్పేసి. మనం రెగ్యులర్గా మైనింగ్ చేస్తే దాన్నే స్ట్రీక్ అంటారు, తరచూ కన్సిస్టెన్సీ. సో అలా చేస్తే మనకి వచ్చేటటువంటి టోకెన్స్ని ITLG అని అంటారు. నెక్స్ట్ గ్రూప్ మైనింగ్లో యాక్టివ్గా ఉంటే మనకి టోకెన్స్ వస్తాయి. సో గ్రూప్ మైనింగ్ కూడా మనం చేస్తున్నాం కదండి రెగ్యులర్గా. సో అందరూ కూడా చేస్తున్నట్లయితే వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనమాట. సో అలా చేసిన వాళ్ళందరికి కూడా వస్తుందని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దేనికి ఇలాగా మనకి ఈ ITLG అనేది వస్తుంది, ఎలా యూజ్ అవుతుంది అనేది చూసుకున్నట్లయితే మనకి మైనింగ్ చేసుకుంటే వస్తుంది కదా. ఇంకా యాప్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో వాటికి ఈ టోకెన్స్ అనేవి వస్తాయి. ఇంకా మనకి భవిష్యత్తులో పేమెంట్స్ ఏవైతే పేమెంట్స్ ఉంటాయో, వీసా కార్డు ఉంది కదా, ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, వీసా కార్డులో మనం ఈ టోకెన్స్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటూ మన ట్రాన్సాక్షన్స్ చేసుకుంటూ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఎకోసిస్టమ్ యాక్టివిటీ కోసం ఈ టోకెన్స్ని మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ITLG ఎక్కువగా క్యాల్కులేట్ అవుతుంది ఇది ఉపయోగించుకోవడానికి అని అయితే చెప్తున్నారు అనమాట. సో మన యూటిలిటీ అంటే అదే అనమాట, మన రోజువారీ అవసరాలకి యూజ్ అయ్యేటటువంటి ఒక విషయం యూటిలిటీ అంటే. సో మనం గ్రాసరీస్ షాపింగ్ చేసుకోవాలన్నా టోకెన్స్ మనకి యూజ్ అవుతాయని అయితే చెప్తున్నారు. సో ఇప్పుడు ITL గురించి చూద్దాం. ఇదేంటంటే రిజర్వ్ గవర్నెన్స్ టోకెన్ అనమాట. రిజర్వ్ అంటే ఏంటనేది నేను ఆల్రెడీ చెప్పాను. రిజర్వ్ అంటే ఒక ఆస్తి, ITL అనేది ఒక ఆస్తిలాగా అనమాట మనకి. ఇది విలువ నిల్వ చేసుకునేటటువంటి ఒక టోకెన్. చాలామంది కంపెనీస్ కూడా వాళ్ళ యొక్క ట్రెజరీని మన ఇంటర్లింక్లో స్టోర్ చేసుకున్నారు కదా, వాళ్ళంతా కూడా ఇలాగా వాళ్ళ యొక్క ఏదైతే ఆస్తి ఉంటుందో ఆస్తిని స్టోర్ చేసుకున్నారనమాట మన ఇంటర్లింక్లో. అలా ఇది ఎలా వస్తుందంటే వెరిఫైడ్ ITLGను స్టేక్ చేస్తే వస్తుందన్నమాట. ఈ ప్రాసెస్ అనేది నేను వీడియో చేశానండి, ఆ వీడియో చూసిన వాళ్ళు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇదేంటంటే సింపుల్గా షార్ట్కట్లో చెప్తాను వినండి. మన దగ్గర ఉన్నటువంటి ITLG టోకెన్స్ని ఇప్పుడు వెరిఫై అవుతాయి కదా మనకి, 1-2 మంత్స్లో అయితే వెరిఫై అవుతాయి అనమాట. వెరిఫై అయిన తర్వాత స్టేకింగ్లో పెడతాం. స్టేకింగ్లో పెట్టిన తర్వాత మనకి ITL వస్తాయి, ITL coins వస్తాయి. సో అవన్నమాట అలా వస్తాయి అని వీళ్ళు ఆ ప్రాసెస్ని చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ట్రెజరీ ఇంకా ఇన్స్టిట్యూషన్స్ OTC మార్కెట్లో కొనుగోలు చేస్తాయన్నమాట. మనం టోకెన్స్ని సంపాదించుకుంటాం కానీ ట్రెజరీ అంటే ఆస్తిని ఇంకా అంటే వేరే వేరే కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ, OTC అంటే ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా మార్కెట్లో అనమాట, మార్కెట్లో ITLని కొనుగోలు చేస్తాయని అయితే చెప్తున్నారు. ఇంకా కోర్ టీమ్ నేరుగా అయితే వాళ్ళకి ఇవ్వరు ఏ కంపెనీస్ కూడా, వాళ్ళు కూడా డైరెక్ట్గా మార్కెట్ నుంచే తీసుకోవాల్సిందే అని అయితే చెప్తున్నారు. దేనికి వాడుతుంది ITLని? మనం దేనికి వాడతామంటే గవర్నెన్స్ డెసిషన్ మేకింగ్ కోసం వాడతాము, లాంగ్ టర్మ్ హోల్డింగ్ కోసం వాడతాము, నెట్వర్క్ స్టెబిలిటీ కోసం కూడా వాడతామని అయితే చెప్తున్నారు. సో ITL trade చేయడానికి కాదు, ఇది లాంగ్ టర్మ్ కోసం అని అయితే చెప్తున్నారు అనమాట. సో ఇదైతే గమనించండి. సో ఇదేంటంటే రివార్డ్ టోకెన్స్ వాల్యూ టోకెన్ని వేరు వేరు చేయడం వల్ల బ్యాలెన్స్ అవుతూ ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇప్పుడు అసలు ఈ రెండు ఎందుకు తీసుకొచ్చారు, చాలామందికి కన్ఫ్యూజింగ్గా ఉంది కదా, అసలు ఎందుకు తీసుకొచ్చారు? మన పై నెట్వర్క్లో చూసుకుంటే ఒకటే ఉంది, ఇంకా వేరే వేరే ప్లాట్ఫామ్స్లో చూసుకుంటే వాటిల్లో కూడా ఒకటే ఉంది. కానీ మన ఇంటర్లింక్ టోకెను కాయిన్ అని చెప్పి రెండు తీసుకొచ్చి కన్ఫ్యూజ్ చేస్తున్నారనే చూద్దాం. ఇప్పుడు దీని వెనుక చాలా మంచి పాజిటివ్ విషయమే ఉందండి. ఎవరు కూడా ఎవరిని కన్ఫ్యూజ్ చేయడానికి అయితే ఇలా తీసుకురారు. దాని అర్థం ఏంటనేది చూద్దాం మనం. ఒక టోకెన్ అయితే ఇక్కడ స్పెక్యులేషన్ కానీ అప్ అండ్ డౌన్స్ కానీ ఎక్కువగా ఉంటాయి.
అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఏదైనా సరే మార్కెట్లో ఒక కాయిన్ వచ్చిందనుకోండి, అది ఒకేసారి పెరగచ్చు, ఒకేసారి తగ్గొచ్చు, అలా ప్రాసెస్లు అనేవి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ రెండు టోకెన్స్ ఉంటే ITLG అనేది డైలీ యాక్టివిటీగా ఉంటుంది, ITL అనేది లాంగ్ టర్మ్ వాల్యూగా స్టెబిలిటీగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని అయితే ఈ విషయాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ITLని ITLGని రెండుని కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ప్రైజ్ అనేది ఎప్పుడు ఒకేసారి పెరగకుండా తగ్గకుండా స్టేబుల్గా ఉండడానికి, యాక్టివిటీ చాలా బాగుండడానికి ఇలాగా మనం రెగ్యులర్గా ఏదైతే మనం ITLని మనం ఇప్పుడు మైనింగ్ చేసుకోలేం కదా, సో మనకి లిస్టింగ్ అవ్వకముందే అదైతే కుదరదు కాబట్టి కాయిన్ అనేది ప్రజెంట్ మనం మైనింగ్ చేసుకోవడానికి టోకెన్ సిస్టమ్ తీసుకొచ్చారు. తర్వాత మనకి మళ్ళీ ITL అనేది వస్తుంది. సో ఈ రెండు ప్రాసెస్లు అనేవి చాలా మంచివే వీళ్ళు తీసుకురావడం అయితే జరిగింది. దీనివల్ల రివార్డ్ టోకెన్స్ కానీ వాల్యూ టోకెన్స్ కానీ వేరు వేరు చేయడం వల్ల బ్యాలెన్స్డ్గా ఉంటుంది ప్లాట్ఫాము, స్టెబిలిటీ అనేది ఉంటుంది అని అయితే చెప్పారనమాట. సో ఇది ఒక మంచి విషయమే. ఇప్పుడు హెచ్సిఎస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకి చాలా మంచి విషయం అయితే వీళ్ళు చెప్పారనమాట. ఇది చాలామంది చేస్తుంది రెగ్యులర్గా. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఇక్కడ నుంచి మీరు యాక్టివ్గా ఉంటారని చెప్పేసి ఈ ప్రాసెస్ని అయితే మళ్ళీ చెప్తున్నారు వీళ్ళు. ఏం చెప్తున్నారంటే గ్రూప్ మైనింగ్ ఇంకా హెచ్సిఎస్ అంటే ఏంటనేది చూసుకున్నట్లయితే ఇక్కడ హెచ్సిఎస్ అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ కదా. అంటే ఇప్పుడు ఏంటంటే మనం ఎంత రియల్ అండ్ కన్సిస్టెంట్గా ఉంటాము అనేది చూపించేదాన్ని ఈ హెచ్సిఎస్ స్కోర్ అంటారనమాట. సో మనం రెగ్యులర్గా యాక్టివ్గా ఉంటున్నామా లేదా, మనము మైనింగ్ చేసుకుంటున్నామా లేదా, గ్రూప్ మైనింగ్ కానీ మన సో వీటిని అన్నిటిని కూడా బేస్ చేసుకొని మన హెచ్సిఎస్ స్కోర్ని డిపెండ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో దీని గురించి ఏం చెప్తున్నారంటే అసలు గ్రూప్ మైనింగ్ సంబంధించి హెచ్సిఎస్ ఎప్పుడెప్పుడు పెరుగుతుంది అనేది మనకి ఇక్కడ చెప్తున్నారు. టిప్ ఏం లేదండి, మనకి గ్రూప్ మైనింగ్ చేసుకోవడం వల్ల చాలా త్వరగా హెచ్సిఎస్ అనేది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని అయితే వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో గ్రూప్లో ఎంతమంది ఉన్నారేంటి, వాళ్ళు రోజు మైనింగ్ క్లెయిమ్ చేస్తున్నారా లేదా, అందరూ ఎంత కన్సిస్టెన్సీగా ఉంటున్నారు, సో ఇవన్నీ కూడా బేస్ చేసుకొని మన హెచ్సిఎస్ అనేది పెరుగుతుందన్నమాట. సో మ్యాక్సిమం గ్రూప్లో అందరూ కూడా యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి. అప్పుడు గ్రూప్ మైనింగ్ వచ్చినప్పుడు నేను చాలామందిని అయితే యాక్టివ్గా ఉంటారు వీళ్ళు అని అనుకున్నప్పుడే నేను తీసుకున్నాను. అయినా కూడా వాళ్ళు చాలామంది యాక్టివ్గా ఉండట్లేదు, అసలు మైనింగే చేసుకోవట్లేదు కొంతమంది అయితే. సో మీరైతే యాక్టివ్గా ఉండాలండి. ఒకవేళ యాక్టివ్గా ఉండము మేము అనుకుంటే లెఫ్ట్ అయిపోండి, మీ వల్ల మిగతా వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. సో ఇదైతే గమనించండి. గ్రూప్ మైనింగ్ ఎందుకండి మనకి పెట్టింది, అడిషనల్గా టోకెన్స్ వస్తే అందరం ఒక్కొక్కళ్ళం సింగిల్గా చేసుకోలేం కాబట్టి మిగతా నలుగురికి కూడా మనతో పాటు వాళ్ళకు కూడా ఇక్కడ ప్లస్ పాయింట్ అనేది ఉంటుంది కాబట్టి అందరూ కలిసి చేసుకుంటాం. సో మీ వల్ల మిగతా వాళ్ళకి మిస్టేక్ అవ్వకూడదు కదా. ఇదైతే గమనించి యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి. మేము ఉండలేమండి అని అనుకుంటే లెఫ్ట్ అయిపోండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇదైతే గమనించండి. ఇంకా కొన్ని విషయాలు అయితే చెప్తున్నారనమాట. ఏం చెప్తున్నారంటే ఈయన గ్రూప్ అనేది చాలా స్లోగా అయితే ఉంటుందన్నమాట. గ్రూప్ మైనింగ్ అనేది అంటే ఇప్పుడు ఏంటంటే మనకి టోటల్గా ఒక 180 అడిషనల్గా ఇస్తా అంటున్నారు కదా గ్రూప్ మైనింగ్లో. వీళ్ళు ఏం చేస్తారు, కొంతమంది ఆ గ్రూప్లో ఉండేవాళ్ళు రోజుకి ఒకసారి కూడా మైనింగ్ చేయకుండా ఉన్నారనుకోండి, అలా ఒక 2 మెంబర్స్ ఉన్నారనుకోండి, అప్పుడు మనకి చాలా తక్కువగా వస్తాయి. అంటే ఒక 100 కూడా రావు, ఒక 18 17 అలాగా కాయిన్స్ అదే టోకెన్స్ అనేవి రావడం అయితే జరుగుతుంది. వాళ్ళ వల్ల మనకు కూడా చాలా ఎక్కువ నష్టం అనేది ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే యాక్టివ్ యూజర్స్ ఈక్వల్ టు అందరికీ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ అదే చెప్పేది, గ్రూప్లో అందరూ యాక్టివ్గా ఉంటే అందరికీ బెనిఫిట్ ఉండేది. గ్రూప్లో ఒకళ్ళిద్దరు సరిగ్గా యాక్టివ్గా లేకపోయినా అందరికీ కూడా మైనస్సే జరుగుతుంది. సో ఇదైతే గమనించండి. సింగిల్ మైనింగ్ కంటే టీమ్ మైనింగ్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుందని అయితే చెప్తున్నారు. సో ఇదైతే గమనించండి. ఎవరైతే గ్రూప్ మైనింగ్లో ఉంటారో వాళ్ళ అకౌంట్ హ్యాక్ చేయడం కూడా చాలా కష్టం. అసలు మ్యాక్సిమం హ్యాక్ అనేది జరగదు. ఒకవేళ ఎవరైనా ట్రై చేసినా కూడా అసలు అది అసంభవం అనమాట. గ్రూప్ మైనింగ్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ అకౌంట్స్ హ్యాక్ చేయడం అసలు కుదరదు. నెక్స్ట్ ట్రస్ట్ అండ్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా కలెక్టివ్గా బిల్డ్ అవుతాయి అన్నమాట. ఎప్పటికప్పుడు కూడా ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతూ ఉంటుందని అయితే చెప్తున్నారు. ఓవరాల్గా ఏం చెప్తున్నారంటే మన ITLG కానీ ITL గురించి కానీ, అసలు ITL అనేది ఏంటంటే మన విలువ, మన భద్రత. ITLG ఏంటంటే మనం మైనింగ్ చేసుకునేది మనకు ఉపయోగపడేది, రెగ్యులర్గా ట్రాన్సాక్షన్ అదే పేమెంట్స్ చేసుకోవడానికి ఉపయోగపడేది అనమాట. ఇంకా గ్రూప్ మైనింగ్ అనేది మన HCA స్కోర్ని బేస్ చేసుకొని ఇంప్రూవ్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. కన్సిస్టెన్సీ అనేది అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్. సో సిస్టమ్ అనేది లాంగ్ టర్మ్ సస్టైనబుల్గా డిజైన్ చేశారు అని అయితే చెప్తున్నారు. ఇది రేపో ఎల్లుండో అయిపోయేదైతే కాదు ఈ ప్రాసెస్. చాలా రోజులు అంటే ఈ భూమి ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఉంటుంది అనమాట. సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఆ విధంగా ఉంటుందండి. మ్యాక్సిమం అందరూ కూడా యాక్టివ్గా ఉండడానికి ట్రై చేద్దాం. ఇంకెవరైనా యాక్టివ్గా లేకపోతే చెప్పి చూద్దాం, వినకపోతే మనం ఏం చేసేదేం లేదు, వాళ్ళని లెఫ్ట్ అయిపోమంటే కొత్త యూజర్స్ చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ జాయిన్ చేద్దాం. అందరం కూడా కలిసి మైనింగ్ చేసుకుందాం, హెచ్సిఎస్ని ఇంప్రూవ్ చేసుకుందాం. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.